గత మూడేళ్లుగా 1962 పశు సంచార వాహనాల్లో విధులు నిర్వహిస్తున్న రాష్ట్రంలో సుమారు 1100 మంది ఉద్యోగులను, జిల్లాలోని 72 మందిని అర్ధాంతరంగా నిలిపివేయడం ప్రభుత్వానికి తగదని, వారికి ఉద్యోగ భద్రత కల్పించాలి అని భారతీయ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ జిల్లా అధ్యక్షులు రావుతు సూర్యనారాయణ తెలిపారు. నగరంలో పశుసంవర్ధక కార్యాలయం వద్ద నిరసన చేపడుతున్న ఉద్యోగులకు మద్దతుగా నిరసన కార్యక్రమంలో పాల్గొని మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తాము గోవులను రక్షించేందుకు గోశాలలు వేలాదిగా ఏర్పాటు చేస్తున్నామని గొప్పలు చెబుతుంది అని, కానీ రైతులకు ఆదాయాన్ని సమకూర్చి ఆపదలో అండగా నిలిచే మూగజీవులైన ఆవులు, ఇతర పశువుల పట్ల నిర్దయగా వ్యవహరిస్తున్నారని తెలిపారు.
పనిచేస్తున్నాము. 3 ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా ఈ 1962లో సేవలు అందిస్తూనే ఉన్నాము. ఈవెన్ మార్నింగ్ 8 నుంచి 5 వరకు మా డ్యూటీ అవర్స్. కానీ కొన్నిసార్లు యానిమల్ ఏదో ఒక కండిషన్లో ఉంది, యానిమల్ లేవలేని స్థితిలో ఉంది అన్నా సరే మేము వెళ్ళడానికి వెనకాడే వాళ్ళం కాదు. కంపల్సరీ వెళ్ళి మేము యానిమల్ ట్రీట్ చేసి ఫార్మర్ ఫాలోఅప్ చేసి మా విధులు మేము నిర్వహించేవాళ్ళం. 3 ఇయర్స్ మాకు గవర్నమెంట్ నెక్స్ట్ టెండర్ వస్తుంది అని అంటే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తుంది అని మేము అనుకున్నాం. బట్ ఇలాగ ఒక్క రోజులోనే మాకు మొత్తం షోకాజ్ నోటీసులు ఇచ్చేసి మీరు రేపటి నుంచి విధులకి హాజరు అవ్వద్దు అని చెప్పడం అన్నది చాలా దారుణమైన విషయం. గవర్నమెంట్ ఇది వెంటనే స్పందించి మాకు ఇమీడియట్గా ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుకుంటున్నాను.
మీ పేరమ్మా?
డాక్టర్ పైడి లక్ష్మి.
ఓకే.
పనిచేస్తున్నాము. 3 ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా ఈ 1962లో సేవలు అందిస్తూనే ఉన్నాము. ఈవెన్ మార్నింగ్ 8 నుంచి 5 వరకు మా డ్యూటీ అవర్స్. కానీ కొన్నిసార్లు యానిమల్ ఏదో ఒక కండిషన్లో ఉంది, యానిమల్ లేవలేని స్థితిలో ఉంది అన్నా సరే మేము వెళ్ళడానికి వెనకాడే వాళ్ళం కాదు. కంపల్సరీ వెళ్ళి మేము యానిమల్ ట్రీట్ చేసి ఫార్మర్ ఫాలోఅప్ చేసి మా విధులు మేము నిర్వహించేవాళ్ళం. 3 ఇయర్స్ మాకు గవర్నమెంట్ నెక్స్ట్ టెండర్ వస్తుంది అని అంటే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తుంది అని మేము అనుకున్నాం. బట్ ఇలాగ ఒక్క రోజులోనే మాకు మొత్తం షోకాజ్ నోటీసులు ఇచ్చేసి మీరు రేపటి నుంచి విధులకి హాజరు అవ్వద్దు అని చెప్పడం అన్నది చాలా దారుణమైన విషయం. గవర్నమెంట్ ఇది వెంటనే స్పందించి మాకు ఇమీడియట్గా ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుకుంటున్నాను.
మీ పేరమ్మా?
డాక్టర్ పైడి లక్ష్మి.
ఓకే.